Hello everyone, welcome to Sam creative ideas. ఇవాళ వీడియో వచ్చేసి నేను meesho అండ్ flipkart తీసుకున్న under 500 నుంచి 1000 బడ్జెట్ లోపు కొన్ని థింగ్స్ అయితే మీకు అయితే ఇవాళ చూపిస్తాను. సో ఫస్ట్ వన్ వచ్చేసేసి ఈ శారీనే అండి. ఈ శారీ అయితే ఈ మధ్య కాలంలో ఇన్స్టాగ్రామ్ లో బాగా ట్రెండింగ్ లో ఉంది కదా, మల్ కాటన్ విత్ రెయిన్బో థీమ్ అనేది. సో నాకైతే ఈ శారీ బాగా నచ్చింది. సో meesho అండ్ flipkart ఉంటుందేమో ఒకసారి చెక్ చేశాను. నాకైతే meeshoలో అయితే తక్కువ బడ్జెట్కే మంచిగా పర్ఫెక్ట్ మెటీరియల్ అయితే దొరికింది అనమాట. నాకైతే బాగా నచ్చింది. చాలా మందికి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ లేదంటే ఇంట్లో ఉండే వాళ్ళకి ఎవరికైనా ఈ శారీ అనేది బాగా సూట్ అవుతుంది అనమాట. మిడిల్ ఏజ్ కానీ లేదంటే యంగ్ ఏజ్ లో ఉన్న వాళ్ళకి కూడా బాగా సెట్ అయిపోతుంది అనమాట. నాకైతే ఈ శారీలో అయితే కలర్స్ చాలానే ఉన్నాయి, బట్ అయితే నాకు నావీ బ్లూ కలర్ అనేది లేదనమాట. సో దానికోసం అయితే ఈ శారీ అయితే తీసుకున్నాను. సో చూసారు కదా, మంచిగా మల్ కాటన్ వచ్చేసేసి దీంట్లో వచ్చేసి రెయిన్బో థీమ్ అనమాట. మంచి ఈ విధంగా వచ్చింది, రెయిన్బో కలర్స్ లో వచ్చింది. మనకి కింద కూడా ఈ విధంగా వచ్చింది కుచ్చిళ్ళ దగ్గర. ఎవరైనా చాలా ఈజీగా ఈ శారీని అయితే కట్టుకోవచ్చు అనమాట. అంత బాగుంది. ఎటంటే అటు వేసే శారీలు ఉంటాయి కదా, సో మంచిగా ఏ విధంగా మనం ఏ విధంగా కట్టుకుంటే ఆ విధంగా సెట్ అయిపోతుంది అనమాట. శారీ అయితే బాగుంది కలర్ కాంబినేషన్లో. దీనికి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్లోనే వచ్చింది, నేనైతే కుట్టించలేదు ఇంకా. సో ప్రజెంట్ అయితే నా దగ్గర వేరే బ్లౌజ్ ఉంటే దీన్ని పేరప్ చేశాను. ఇదే కాదు, మన దగ్గర ఏమైనా టీ షర్ట్స్ ఇలా మ్యాచింగ్ కలర్స్తో ఉన్నా అలా వేసుకున్నా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి బాగా సెట్ అవుతుంది ఆ విధంగా అయితే. సో చూసారు కదా, మంచిగా ఈ విధంగా వచ్చాయి. కింద టజిల్స్ చూసారు కదా, ఈ విధంగా రెయిన్బో కలర్స్లో ఇచ్చారనమాట. చాలా బాగుంది ఇది. సో దీని ప్రైస్ వచ్చేసేసి నాకు 360 రూపీస్ పడింది. 360 రూపీస్కి మంచిగా క్లాత్ కానీ లుక్ వైజ్ కానీ అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఒకవేళ మీకు కనుక దీని లింక్ కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా లింక్ అయితే షేర్ చేస్తాను. ఇంకా దీంతో పాటు కొన్ని థింగ్స్ అయితే నేను తీసుకున్నాను అనమాట, అవి కూడా మీకు అయితే ఇవాళ చూపిస్తాను. సో ఒక్కసారి అయితే ఫుల్ శారీ వ్యూ అయితే చూసేసేయండి. ఇలా వచ్చిందనమాట శారీ, చూసారు కదా, కలర్ఫుల్గా ఉంది. అండ్ బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా వచ్చింది. సో సైడ్ వ్యూ అయితే ఇదనమాట శారీ. టజిల్స్ చాలా బాగుంది. సింగిల్ పీస్ వేసుకుంటే ఈ విధంగా చాలా బాగుంది. సో నెక్స్ట్ వచ్చేసేసి ఈ కర్టన్ అనమాట. మా ఇంట్లో అయితే హాల్కి అయితే ఈ విధంగా ఆర్చ్ ఉంది. ఈ ఆర్చ్ కోసం అయితే నేను ఇలాంటి పొడవుగా అండ్ ట్రాన్స్పరెంట్ గా ఉండే కర్టన్స్ కోసం అయితే చూస్తున్నాను అనమాట. నాకైతే ఫైనల్ గా flipkart అయితే ఈ కర్టన్స్ దొరికాయి, అది కూడా చాలా తక్కువ బడ్జెట్ లో. సో మొత్తం 4 కర్టన్స్ వచ్చాయన్నమాట. మంచిగా transparent and design, floral design ఉంటుంది కదా, ఆ డిజైన్ తో వచ్చాయన్నమాట. దీంట్లో 4-5 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నేనైతే మా పెయింటింగ్స్ తగ్గట్టు ఈ కలర్స్ బాగుంటాయి అనేసి అయితే ఇదైతే తీసుకున్నాను అనమాట. ఇంకా చూసారు కదా, ఇక్కడైతే 4 కర్టన్స్ వచ్చాయి. సో ఒకటేమో సీ బ్లూ ఉంటుంది కదా, ఆ కలర్ అనమాట. అండ్ వైట్ మీద బ్లూ కలర్ మిక్స్ వచ్చింది ఫ్లోరల్. రెండు వైట్ వచ్చినాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మళ్ళీ సేమ్ ఇలానే ఒక లైన్ డిజైన్ తో వచ్చాయి అనమాట. మొత్తం 4 కర్టన్స్ మా ఆర్చ్కి అయితే బాగా సరిపోయాయి. ఇది వచ్చేసి 9 ఫీట్ ఉంది. సో దీంట్లో 9 ఫీట్ అండ్ 7 ఫీట్ అయితే అవైలబుల్గా ఉందన్నమాట. మేమైతే 9 ఫీట్ తీసుకున్నాం. మరి 7 అంటే మనకు డోర్కి సెట్ అవుతుంది. సో ఇలాంటి ఆర్చ్లకు అయితే 9 ఫీట్ కావాలి కాబట్టి 9 ఫీట్ అయితే తీసుకునేసి కొంచెం మరిచి అయితే కుట్టించారనమాట. సో ఇంకా దగ్గర నుంచి అయితే ఒకసారి చూసేసేయండి. దగ్గర నుంచి చూడండి, మీకైతే మంచిగా ట్రాన్స్పరెంట్ అండ్ ఫ్లోరల్ డిజైన్తో చాలా బాగుంది మెటీరియల్, మంచిగా ఉంది. ఎక్కడ అసలు ఏ ప్రాబ్లం లేకుండా చాలా బాగా నీట్గా ఇచ్చారనమాట ఫినిషింగ్. చూడండి పైనుంచి ఇది దగ్గర దగ్గర నాకు 9 ఫీట్ ఉంది ఈ ఆర్చ్. సో ఈ ఆర్చ్ చూడండి, దానికి తగ్గట్టు మంచిగా 4 curtains. దీని బడ్జెట్ వచ్చేసేసి నాకు 560 రూపీస్ పడింది. సో 560కి ఇలా 4 curtains అనేవి చాలా అంటే చాలా తక్కువగానే నేను అనుకుంటున్నాను. మంచి మెటీరియల్ అనమాట, చాలా బాగుంది. సో ఫుల్ ఆర్చ్ ఇది. మీకు కనుక ఈ ప్రోడక్ట్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో లింక్ అని కామెంట్ చేయండి, తప్పకుండా షేర్ చేస్తాను. నెక్స్ట్ వన్ వచ్చేసి మా హాల్లో విండోకున్న ఈ కర్టన్ అనమాట. సో ఇక్కడ కూడా మనకి 3 పీసెస్ వచ్చాయి. ఒకటేమో light cream and green floral design వచ్చింది, మధ్యలో వచ్చేసి గ్రీన్ కలర్ ప్లెయిన్ వచ్చింది, మళ్ళీ ఇంకొకటి వచ్చేసేసి same cream and green colour mix floral design అయితే 3 కర్టన్స్ ఇచ్చారు. ఈ కర్టన్ కూడా నాకైతే 350 సంథింగ్ అలా పడింది అనమాట. 400 లోపే నాకైతే ఇది పడింది. చాలా అంటే చాలా మంచి మెటీరియల్ అయితే వచ్చిందండి. ఇది కూడా అయితే ఒకసారి మీకు దగ్గర నుంచి చూపిస్తాను. చూసారు కదా, ప్లెయిన్ వచ్చేసేసి ఈ విధంగా ఉంది. వెనకాల ఏంటంటే బాగా వెంటిలేషన్ ఉండడం వల్ల మీకు కరెక్ట్ కలర్ అయితే కనిపించట్లేదు అనమాట. మంచిగా పెసర రంగు కలర్ అంటారు కదా, ఈ విధంగా అయితే ప్లెయిన్ వచ్చింది. అండ్ ఇది చూసారు కదా, క్రీమ్ కలర్ మీద మంచిగా గ్రీన్ కలర్ ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చిందనమాట. సో ఈ విధంగా అయితే కర్టన్ వచ్చింది. ఇది నేను హాల్కి అయితే పేరప్ చేశాను, మా హాల్కి సెట్ అయ్యేటట్లు ఇలా వచ్చింది. సో నెక్స్ట్ వన్ వచ్చేసేసి ఈ హ్యాండ్ బ్యాగ్ అండి. ఈ హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి నేను myntraలో అయితే తీసుకున్నాను. సో ఈ హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి మంచి బ్రాండెడ్ అనమాట. మనకి బ్రాండెడే కానీ చాలా తక్కువ కాస్ట్లో వస్తుంది. మంచిగా ఇది కాలేజ్ గర్ల్స్ కానీ, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ, ఇంట్లో ఉండే మనం డైలీ వేర్గా అయితే ఈ హ్యాండ్ బ్యాగ్ యూజ్ చేయొచ్చు. చాలా చక్కగా ఇచ్చారనమాట, చాలా బాగుంది హ్యాండ్ బ్యాగ్. సో ఈ విధంగా మనం పేరప్ చేసుకోవచ్చు, అండ్ లేదంటే ఇలా స్లింగ్ బ్యాగ్ లాగా కూడా వేసుకోవచ్చు అనమాట. సో దీని లోపల వచ్చేసేసి మనకి 3 పాకెట్స్ అయితే వచ్చాయి. సో చూసారు కదా, పెద్దగా ఉంది. పైన అయితే ఏం జిప్ అయితే ఏం రాలేదు. దీని లోపల వచ్చేసేసి ఒక పెద్ద పాకెట్ ఇచ్చారు, అండ్ లోపల మిడిల్లో ఇంకొకటి ఉంది, అండ్ జిప్ లాక్ ఉందన్నమాట. ఇలా జిప్ ఇచ్చారు. అండ్ దీంతో పాటు ఇక్కడ బటన్స్ ఉన్నాయి కదా, ఈ బటన్స్ దగ్గర కూడా మనకి ఒక పాకెట్ అయితే వచ్చిందనమాట. ఫైనల్గా ఈ బటన్స్కి అయితే మంచిగా మ్యాగ్నెట్ అయితే చాలా గట్టిగా ఉంది. సో ఇలా పెట్టుకోవచ్చు. సో ఈ విధంగా అయితే హ్యాండ్ బ్యాగ్ని మనం డైలీ వేర్ లాగా యూజ్ చేసుకోవచ్చు. నాకైతే ఈ హ్యాండ్ బ్యాగ్ చాలా నచ్చింది. సో దీని కాస్ట్ వచ్చేసి 799 అరౌండ్ అలా పడింది అనమాట. సో మంచిగా ఈ దీని బ్రాండ్ వచ్చేసి, సో మనకి బ్రాండెడ్లో తక్కువగా కావాలనుకుంటే సో ఇలాంటి హ్యాండ్ బ్యాగ్ అయితే ప్రిఫర్ చేసుకోవచ్చు.
Fastrack brand.
మీకు కనుక దీని లింక్ కావాలంటే కామెంట్ చేయండి, సో తప్పకుండా అయితే షేర్ చేస్తాను. సో ఇది హ్యాండ్ బ్యాగ్. సో ఇవే కాదండి, ఇంకా చాలా థింగ్స్ అయితే ఉన్నాయి. సో అవి కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అండ్ ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.